10 మందికి మనం మాదిరిగా ఉండాలంటే దీర్ఘశాంతం కలిగి ఉండాలి. తొందరపడకూడదు. తొందరపడి కోప్పడ్డము, తొందరపడి తిట్టడము, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడము, దానివల్ల మనతో పాటు ఎదుటి వ్యక్తులు కూడా ఇబ్బంది పడతారు. విశ్వసించబో వారికి కూడా వారి విశ్వాసం పట్ల నిర్లక్ష్యం ఏర్పడి దేవుని నుంచి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన మాదిరి దీర్ఘశాంతంతో ప్రారంభించబడాలి. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం, అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనపరుచున్నట్లు నేను కనికరించబడితిని. నేను ప్రధాన పాపిని, నా యందు దేవుడు దీర్ఘశాంతం చూపించి నన్ను కరుణించాడు అని పౌలు చెప్పుచున్నాడు. తన జీవితంలో కరుణించబడ్డాడు, దేవుని దీర్ఘశాంతమును అర్థం చేసుకోగలిగాడు. కాబట్టి తన ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, సేవలో ఎన్నో సమస్యలు, కానీ వాటిని సమస్యలుగా ఎప్పుడు పౌలు చెప్పలేదు. అలాగే మన జీవితంలో దేవుడు మన పట్ల దీర్ఘశాంతం చూపించాడన్న విషయాన్ని అర్థం చేసుకోగలిగితే మన పరుల పట్ల, మన సహోదరుల పట్ల, మన బంధువుల పట్ల, మనము పనిచేసే చోట దీర్ఘశాంతమును చూపించి మన జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చుకుంటాం. కాబట్టి ఒకవేళ విశ్వసించబో వారికి నువ్వు మాదిరిగా ఉండాలనుకుంటే దీర్ఘశాంతమును ఎంచుకొని తొందరపడకుండా, ప్రతి దానికి తొందరపడొద్దు. ఆశీర్వదించబడ్డానికి వాటికి వీటికి తొందరపడొద్దు. ప్రార్థనకు, దేవుని సన్నిధికి తప్ప దేనికి తొందరపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనము ఈ విధంగా దీర్ఘశాంతం కలిగి ఉంటామో మనము మాత్రమే కాదు 10 మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. God bless you.